హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజు గంగానమ్మ జాతరకు సంబంధించి అమ్మవారికి ముడుపు కట్టుట, అలాగే మనకి స్నాన ఘట్టము, అలాగే కొర్ల బండి తయారు చేయటం, వేప చెట్టు పూజ వీడియో అయితే పెడుతున్నానండి. ఈ గంగానమ్మ వారికి ఏడు సంవత్సరాలకు ఒకసారి జాతర అయితే చేస్తారనమాట. చాలా బాగా జరుగుతుంది. ఏలూరు జాతర ఒక స్పెషల్గా ఉంటుంది అనమాట అండి. వీడియో మొత్తం చూడండి, చెప్తాను, స్కిప్ చేయకుండా. అలాగే ఏంటంటే ముందుగా తెల్లవారుజామున మూడున్నర కల్లా ఒక మా ఇంటి దగ్గర చిన్న గంగానమ్మ వారు ఉంటారనమాట అండి. పెద్ద గంగానమ్మ వారికి కొంచెం దగ్గరలో. ఆ అమ్మవారికి తెల్లవారుజామున పెద్ద ఆ పెద్ద గంగానమ్మ వారి గుడి దగ్గర నుంచి ఇక్కడ పాత గుడి అనమాట అండి. ఇక్కడికి వచ్చి బాజాలతో ఈ అమ్మవారికి ముందు నీళ్ళు పోసి అప్పుడు మనం పెద్ద గంగానమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట అండి. అలాగే వచ్చిన ఆలయ పెద్దలందరూ కూడా వచ్చి నీళ్ళు పోసారు బాజాలతో. అలాగే భక్తులు కూడా చాలా మంది వచ్చారండి తెల్లవారుజామున మూడింటికైనా కూడా. అమ్మవారికి చాలా బాగా జరిగిందనమాట అండి. ఇక్కడ నైట్ గుమ్మం అది కడిగి ముగ్గులయ్యి మేమే వేసాము, మా ఇంటి దగ్గరే ఉంటుంది కాబట్టి. అలాగే మనకి అక్కడ నీళ్ళు పోయడం అయిపోయాక పెద్ద గంగానమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ కూడా భక్తులందరూ చాలా బాగా వచ్చారనమాట నీళ్ళు పోయేటాక అమ్మవారికి. అలాగే అమ్మవారిని దర్శించుకుని సర్దపారాలు అవి పెడతారు. అలాగే మాకు ఇక్కడ ఏలూరులో ఏంటంటే గంగానమ్మ జాతర ఇది వరకు పూర్వం పది సంవత్సరాలకి జరిగేదంటండి. ఇప్పుడు వచ్చి ఏడు సంవత్సరాలకు ఒకసారి చేస్తున్నారు. ఎందుకంటే ఇది వరకు ఇక్కడే అమ్మవారి గుడి ఉండి మొత్తం అంతా చేసేవారండి. ఇప్పుడు ఎక్కడికక్కడ అమ్మవారిని అయితే నిలబెట్టుకుని ఏ పేటకు ఆ పేటలోనే చేసుకుంటున్నారనమాట. ఇప్పుడు వచ్చి ఏలూరులో మొత్తం ఐదు చోట్ల అయితే అమ్మవారిని నిలబెట్టారండి నాకు తెలిసి. అందరూ కూడా ఇంక ఇదే ప్రాసెస్లో చేస్తారనమాట అండి. అమ్మవారికి ముడుపు కట్టుట, అలాగే పందిరి ఆట వేయటము, కొర్ల బండి అన్నీ. కొర్ల బండి అంటే మనకి కంబల వాళ్ళని బండిలో ఊరేగుతారనమాట అండి. అలాగే చూసారుగా వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ అమ్మవారికి స్నానం చేయించడానికి చాలా పెద్ద సంఖ్యలో లైన్ అయితే కట్టారండి. చాలా సేపు పట్టిందనమాట నీళ్ళు పోయడం. నేనైతే లైన్లోకి వెళ్ళలేదు కదా, ఫస్ట్ వీడియో తీసుకుంటున్నాను. అలాగే ఈ జనమందరూ అయిపోయాక అప్పుడు నేనైతే ఇదిగోండి లైన్లోకి వచ్చాను అమ్మవారికి నీళ్ళు పోయడానికి.
ఆపదలు రక్షించాలి కదా అనుకున్నాను మహాతల్లి. కానీ మరి నన్ను పిలిచేవారు, నన్ను పూజించేవారు, అమ్మ అని చెప్పి అడిగేవారు ఎవరున్నారు?
లాస్ట్లో వచ్చాను, కొంచెం బాగానే పోసామండి. అలాగే తర్వాత కూడా ఇంకా భక్తులు అయితే వచ్చారు. కానీ అమ్మవారికి సర్దుపారాలు అవి పెట్టాలి, బేగా అలంకరించాలని చెప్పేసి ఇంకా కొంతమంది భక్తులను అయితే నీళ్ళు పోయడం ఆపేశారనమాట అండి, గేట్ వేసారు.
అడిగే మా అమ్మ కూడా అమ్మ కదా. మరి అమ్మ అని చెప్పి నన్ను దర్శిస్తే వారికి మాట ఇస్తాను అని చెప్పి మహాతల్లి ఆ పరమశివ నిద్రపోతున్నాడ.
ఇంకా అలా వచ్చిన భక్తులందరూ కూడా సర్దుపారాలు, అలాగే అమ్మవారికి ముత్తైదులో మొత్తం పసుపు కుంకాలు పూలు అన్నీ తెచ్చారనమాట.
నిద్రపోయే సమయంలో మహాతల్లి కూడా ధనం ఎప్పుడు కూడా అహంకారం వస్తుందట.
అలాగే ఇక్కడ గంగానమ్మ వారి గురించి ఈ పంబల వాళ్ళు కథ చెప్తున్నారనమాట అండి. ఈ కథ కూడా చాలా బాగుంది
ఎప్పుడైతే గంగ ధనం వచ్చిందో
అమ్మవారి గురించి. అయితే మాకు ఏలూరులో ఏంటంటే అండి, అమ్మవారిని మూడు నెలలు నిలబెడతారనమాట.
అమ్మవారికి ఎక్కడ లేరు
ఇప్పుడు అక్టోబర్ ముప్పై ఒకటిన అమ్మవారికి అయితే ముడుపు కట్టి పందిర్రాట వేశారు కదండి.
అమ్మవారింటి ఆనందం మనకు అవసరమా? అందుకని ఎక్కడ చూసినా ఎడ్ల పందాలు వారి, ఎక్కడ చూసినా దూర పందాలు వారి, ఎక్కడ చూసినా కోడి పందాలు వారి, ఈ విధంగా గర్వాంధ గర్భ
ఇప్పటి నుంచి జనవరి ఇరవై ఆరున జాతర జరుగుతుంది అనమాట అండి ఏలూరులో. అప్పటి వరకు కూడా మనకి ఏలూరులో ఏంటంటే పెళ్ళిళ్ళు కానీ, శుభకార్యాలు అంటే గృహప్రవేశాలు కానీ, శంకుస్థాపనలు, అలా పుట్టినరోజులు అలాంటివి ఏమీ చేసుకోకూడదంటండి ఇక్కడ.
తినగా తినగా అమ్మవారు కూడా చేదెక్కుతుందిట. తినగా తినగా బెల్లం చేదెక్కినట్టు నేటికి అమ్మవారు కూడా చేదెక్కుతుందిట. అమ్మవారిని ఆ బొమ్మల వారిని పిలిపించి
ఇంక ఈ అమ్మవారికి ఇంకేమన్నా కార్యక్రమాలు ఉంటే అలాంటివి కూడా కొంచెం మామూలుగా చేసుకోవచ్చు. అలాగే ఈయనొచ్చి పోతురాజు బాబు అండి. అలాగే ఇక్కడ కార్తీక మాసం నోములు కానీ, పూజలు విశేషంగా వ్రతాలు కానీ అవి ఏమి కూడా ఈ అమ్మవారి ఊళ్ళో ఉన్న రోజులు కూడా చేసుకోకూడదు అనమాట అండి. మామూలుగా ఇంట్లో దీపం పెట్టుకుని పూజ చేసుకోవడమే కానీ కొబ్బరికాయలు కొట్టడాలు అలా కూడా ఏమీ చేయకూడదంటండి. ఎందుకంటే అమ్మవారు ఊళ్ళో తిరుగుతారు కాబట్టి. అలాగే మనకి అమ్మవారికి అలంకారం అవన్నీ అయిపోయి సందర్భాలు పెట్టేటప్పటికి ఇక్కడ మనకి ముడుపు కడతారు కదండి, అక్కడ ఈ అమ్మవారిని గంగానమ్మ వారి రూపం వేస్తారనమాట అండి. ఈ బొమ్మల వాళ్ళు అయితే రూపం వేస్తున్నారు. చాలా చక్కగా చాలా బాగా వేసారనమాట అండి. అసలు అలా చూస్తుండగానే అసలు మనం అయితే ముగ్గేయాలన్నా కూడా చుక్కలు పెట్టుకుని చాలా ఇదిగా వేస్తాం. వీళ్ళు మగవాళ్ళైనా కూడా అమ్మవారిని చక్కగా అలా వేసేసారండి. డిజైన్ వేస్తున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. భలే చూస్తుండగానే భలే వేసారండి వీళ్ళైతే. అలాగే ఇలా అమ్మవారి రూపం అంతా వేసాక ఆఖరిని ఇక్కడే మనకి కలుకుండ అవన్నీ పెట్టి ముడుపు కడతారనమాట అండి బొమ్మల వాళ్ళు. అప్పటికైతే జనం బాగా ఇంకా పెరిగిపోయారనమాట అండి ముహూర్తం టయానికి. అంటే మనకి ముహూర్తం ఉంటుంది కదండి, మనం పసుపు కొట్టి వినాయకుడి బియ్యం ఎలా కట్టుకుంటాం అలాగే అమ్మవారికి ముడుపు కట్టడం అనమాట అండి.
ఆ దేవిని పట్టడానికి వచ్చాది.
జాతర నిర్ణయించారు కదా ఈ మూడు నెలల వరకు.
అయ్యా మనసుకు మస్తిష్కాలు కావించింది.
అలాగే చూసారు కదా, ఇదిగోండి మనం చూస్తుండగానే భలే అసలు అమ్మవారి రూపం అయితే భలే వేసారండి, ఆనమాలు లేకుండా.
పొంగులు పాటకాలు సర్వ సర్వానికి వాటికి అమ్మవారి కొరవడానికి వాటికి.
చూసారుగా వీళ్ళైతే ఎంత చక్కగా ముగ్గేస్తున్నారో, చాలా బాగా వేసారనమాట అండి. ఇలా వేస్తుండగానే మేమైతే ఈ గంగానమ్మవారికి పుట్టింటి వాళ్ళు ఉన్నారండి ఇక్కడ కొంచెం అటు సైడు. వాళ్ళ ఇంటికి బాజాలతో అయితే భక్తులందరినీ కూడా తీసుకుని వెళ్ళారనమాట. అందరం కూడా వెళ్ళాము. అలాగే వాళ్ళు ఏంటంటే అమ్మవారికి అన్నీ ఇస్తారు కదా పుట్టింటి నుంచి, మనం ఎలాగైతే అలాగా పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, అలాగే చారి బట్టలు, స్వీట్లు, మొత్తం పళ్ళు, కొబ్బరికాయలు అన్నీ కూడా తెచ్చి అమ్మవారికి అయితే సమర్పించాలన్నమాట అండి. ఇక్కడ అమ్మవారికి అయితే నీళ్ళు పోయడం అయిపోయాక అమ్మవారిని మళ్ళీ అలంకరిస్తున్నారు మామూలుగానే. అన్నీ రెడీ చేసి సర్దాపరాలు అవి పెడుతున్నారు అనమాట అండి భక్తులందరూ కూడా. మనం ఎవరమైనా సరే అమ్మవారి గుడి దగ్గరికి లోపలికి వెళ్ళి పెట్టుకోవచ్చు. ఇదిగోండి మేమైతే బాజాలతో పుట్టింటి వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. వెళ్ళి వచ్చేటప్పుడు వాళ్ళు కొన్ని ఎత్తుకున్నారు. ఇంకా మిగిలిన ఏమన్నా ఉంటే మనం వెళ్ళిన వాళ్ళకి కూడా ఇచ్చారనమాట అండి. అందరం తలకోటి తీసుకొచ్చేలాగా పువ్వులు, పళ్ళు, కొబ్బరికాయలు అన్నీ ఉంటాయి కదండి, స్వీట్లు. అలాగే ఇవన్నీ తీసుకుని మళ్ళీ మేము బాజాలతో తిరిగి వచ్చేసేటప్పుడు ఇక్కడ ఒక ఆమెకైతే పూనకం వచ్చిందనమాట అండి. ఆ రోజు శుక్రవారము ముడుపు కట్టిన రోజు అమ్మవారికి పూనకం వచ్చింది. ఆ అమ్మవారికి కొంచెం బాజాలు వాయించి కొంచెం పసుపు నీళ్ళు అయితే కలిపించి మళ్ళీ మేమైతే వచ్చేస్తున్నాము. చూసారు కదండి, చాలా మంది అయితే వెళ్ళాము. ఇంకా కొంతమంది గుడి దగ్గరే ఉండిపోయారు అనమాట. అలా గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. అవన్నీ తీసుకుని ఈలోపు మనకి ఇక్కడ అమ్మవారికి ముగ్గేస్తున్నారు కదా, ఆ ముగ్గు అయితే పూర్తయిందనమాట అండి వేయడం. అంటే చాలాసేపు పడుద్ది కదండి మరి అమ్మవారి రూపం అంటే. చాలా బాగా వేసారనమాట. వెళ్ళిన భక్తులందరూ కూడా వచ్చేసామండి. అలాగే వాళ్ళు ఇంకొన్ని తీసుకొచ్చిన వాళ్ళు వీళ్ళే పుట్టింటి వాళ్ళు అంటండి అమ్మవారికి. ఈవిడకి కూడా కొంచెం అమ్మవారిలాగా బాగా అనిపించింది. అవి పట్టుకుంటామన్నా కూడా ఆవిడ అమ్మవారని నేను నేను పట్టుకునే వస్తాను అని పట్టుకున్నారు. అలాగే అమ్మవారిలాగా ఇక్కడ చెట్లు చూసారు ఎంత బాగా అలంకరించారో. నాకైతే చూడగానే భలే ఆనందం వేసిందండి ఆ చెట్లు. చూసారుగా మనం వచ్చేసరికల్లా అమ్మవారి రూపం అయితే పూర్తయిపోయింది. అలాగే వాళ్ళు అన్నీ తెచ్చిన వాళ్ళు కూడా అమ్మవారి చుట్టూరు గుడి చుట్టూరు మూడు ప్రదక్షిణలు అయితే చేసి ఇంకొన్ని చేస్తున్నారు చూసారు కదా, మూడు ప్రదక్షిణలు అయితే చేసి అమ్మవారికి సమర్పించారనమాట అండి. అవన్నీ కూడా ఇలా అయిపోయాక ఇక్కడ మనకి ముడుపు కడతాకైతే అన్నీ రెడీ చేశారు. ఈ తర్వాత నాకైతే జనం పెరిగిపోయారు కదండి, వీడియో అయితే తీయడానికి అవలా కింద నుంచి దగ్గర నుంచి తోసేసారు. చూసారు కదా, ముడుపు అయితే కట్టేశారండి అమ్మవారికి దండం పెట్టుకుని జాతరకు సంబంధించిన అన్ని తలుసుకుని చాలా బాగా జరిగిందనమాట అండి. పంబల వాళ్ళు వస్తారు, వాళ్ళు చేస్తారు అన్నీ కూడా. అలా ఈ ముడుపు అయితే పైన ధ్వజస్తంభానికి కడతారండి అమ్మవారి జాతర అయ్యేదాకా కూడా. చూసారు కదా, క్రేన్లు తెప్పించారనమాట అండి ధ్వజస్తంభం పైకి వెళ్తాకి. ఇద్దరిద్దరు చప్పున రెండు క్రేన్లు ఎక్కి పైన ధ్వజస్తంభం దగ్గర అయితే కట్టారు ముడుపు. ఈ ముడుపు కట్టేది ఆలయ ధర్మకర్తలు పైన కడుతున్నారనమాట అండి. ఈ జాతర అంతా జరిపించేది వీళ్ళే.
చూసారు కదండి, కట్టేశారు. ఇక్కడ నుంచి మనకి జాతరకు సంబంధించిన ఏ పనులైనా చేసుకుంటాకి ఈ ముడుపు అయితే కడతారనమాట అండి. అలాగే ఇదే రోజు ముడుపు కట్టడం అయిపోయాక పందిరి రాట కూడా వేసారండి.
అలాగే
అలాగే ఇక్కడ అమ్మవారికి గరగలతో పూజ కూడా చేశారనమాట. చూసారు కదా, ముగ్గురు అమ్మవార్ల కింద పెట్టి ఇక్కడ గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, పోతురాజు బాబు వారి జాతర అయితే చేస్తారనమాట అండి.
మీరందరూ కూడా ఆ కార్యక్రమానికి కూడా జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము.
భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని, అలాగే ఇక్కడ పంబల వాళ్ళు పల్లెకొండ ఉంటుందండి, అది పెట్టి అక్కడ అమ్మవారిలాగా ఒక ఆవిడ పంబల వాళ్ళే కూర్చుని వచ్చిన భక్తులందరికీ కూడా బొట్టు పెడతారనమాట అండి.
పోతురాజు బాబు గారు తూర్పు వీధిలో వేంచేసిన కమిటీ వారు ఆహ్వానించిన మేర మీరందరూ కూడా అమ్మవారి అమ్మవారి మీద భక్తి ప్రపత్తులు, కమిటీ వారి మీద అభిమానం ఉండి కూడా మీరందరూ వచ్చినందుకు మా సంతోషం.
బొట్టు పెట్టించుకుంటే మంచిదని అందరూ కూడా బొట్టు అయితే పెట్టించుకుంటారు ఆవిడతో. చాలాసేపు పెట్టారు.
అలాగే శ్రీ వరబండి కోసం
అలాగే ఇక్కడ ఏంటంటే ఒకళ్ళిద్దరు అమ్మవారు యాసం కూడా వేసుకున్నారనమాట అండి. అలాగే మనకి ముడుపు కట్టడం అయిపోయాక ఇక్కడ ఏంటంటే పందిరి రాట వేస్తున్నారనమాట అండి. ఈ రాట వేసాక రెండు చోట్ల పందిరి రాటలు ప వేసారు. అలాగే ఇక్కడ మనకి ఏంటంటే అమ్మవారిని గుడిసెల్లోకి తీసుకొస్తారు కదండి, అలాగా ఈ పందిరి రాట వేసాక ఇక్కడ గుడిసెల్లా వేస్తారనమాట అండి అమ్మవారికి పాకల్లాగా వేసి ఈ పాకల్లో అమ్మవారిని అయితే పెడతారండి. ఈ పాకలు అవి వేయడానికి ఇప్పుడు మనకైతే ముహూర్తం జరిగిందనమాట ఇవన్నీ కూడా. అలాగే మనకి గుళ్ళో ఇదంతా అయిపోయాక మళ్ళీ మనకి కొర్రల బండి తయారు చేస్తారు కదండి వేప చెట్టుకి దగ్గరికి బాజాలతో వెళ్ళామన్నమాట అండి. ఏంటంటే కొర్రల బండి పంబల వాళ్ళని పెట్టి అమ్మవారి రూపంలో ఊరేగిస్తారనమాట. ఆ బండికి మేకులు వేయరనమాట అండి. ఒక్క మేకు కూడా కొట్టకుండా చెక్కలతోనే ఆ బండిని తయారు చేస్తారు మొత్తం కూడా. అలా ఆ చెట్టుకి పూజ చేయటాకైతే ఇలా కోలాటంతో వెళ్ళాము. వీళ్ళందరూ మా బ్యాచ్ వాళ్ళేనండి, మా మేడం గారు కోలాటం వాళ్ళే వీళ్ళందరూ కూడా. అలాగే కొంచెం సేపు ఇక్కడ రోడ్డు మీద వేసాము. వేసాక అక్కడ మనకి చెట్టు దగ్గరికి వచ్చేసామండి. కాసేపు వేసి మేమైతే ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. కొంతమంది ఉన్నారు వేప చెట్టు పూజ అయ్యేదాకా, కొంతమంది వెళ్ళిపోయారు అనమాట. వేప చెట్టు దగ్గరకు వచ్చాము ఇదిగోండి. అలాగే ఇక్కడ పూజ చేశారు. ముందుగా వేప చెట్టు దగ్గర అంతా శుభ్రం చేసి ఉంచారనమాట అండి ముందు రోజు. వేప చెట్టుకి పసుపు రాసి చుట్టూరు కూడా, అలాగే ఒక సైడ్ అమ్మవారి రూపంలో ఇలా బొట్లు అవి పెట్టారు. బాగా వచ్చింది కదండి నిజంగా. అలా పెట్టేటప్పటికి రాసేటప్పటికి అమ్మవారి రూపం వచ్చేటప్పటికి నాకైతే నిజంగా కళ్ళల్లో నీళ్ళు వచ్చినంత ఆనందం వేసింది అనమాట అండి. చూడండి, మామూలుగా చెట్టులా ఉన్నప్పటికీ పసుపు రాసి బొట్లు పెట్టేటప్పటికి అమ్మవారి రూపం ఎంత అందంగా కనపడుతుందో. అలా ఈ అమ్మవారికి పూజ అయితే చేశారండి. అలా చేశాక అమ్మవారి ఈ చెట్టుని మనకి బండి తయారు చేయడానికి నరుకుతారంటండి.
ఈ వేప చెట్టుతో బండి అయితే తయారు చేసి ఆ బండిలో ఒక మనిషిని అయితే కూర్చోబెట్టి ఊరేగిస్తారనమాట జాతర అయిపోయాక. చూసారా ఎంత అందంగా ఉందో. అలాగే వచ్చిన భక్తులందరూ కూడా పసుపు రాసి బొట్లెట్టి అన్నీ చేసి చీర రూపంలో కట్టి వచ్చిన భక్తులందరినీ కూడా ప్రదక్షిణలు అవి చేయించారనమాట అండి. చాలా బాగా జరిగింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. నేను ఇంకా మంచి మంచి వీడియోలు కూడా పెడతా ఉంటాను. అలా చెట్టు చుట్టూరు ప్రదక్షిణలు అవి చేసి పూజలు అవన్నీ చేసి అమ్మవారికి కొబ్బరికాయలు వచ్చిన వాళ్ళందరూ కమిటీ సభ్యులు అందరూ కూడా కొబ్బరికాయలు అవన్నీ కొట్టి హారతులు ఇచ్చండి. చాలా బాగా చేశారనమాట. చూసారు కదా, ఇదిగోండి. అలాగా అందరం ఎవరికాళ్ళు అయితే ఇంటికి వెళ్ళిపోయామండి. చాలా పొద్దున్న తెల్లారగట్ల మూడింటి నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా గుడి దగ్గరే సరిపోయిందనమాట అండి. ఈ వేప చెట్టు దగ్గర నుంచి ఇంటికి వెళ్ళాక అప్పుడు వంట చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.